జై శ్రీరామ్. అందరు బాగున్నారా? ఈరోజు మనం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళబోతున్నాం అన్నమాట. మన జంగారెడ్డిగూడెం దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడి చాలామంది తెలిసే ఉంటుంది ఈ గుడి. ఈ గుడి మన జంగారెడ్డిగూడెం నుంచి 22 కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. అదే ద్వారకా అయితే మటుకు 18 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చాలా మంచి ప్లేస్ చూడడానికి అన్నమాట. ఈసారి ఎప్పుడైనా ద్వారకాతిరుమల వస్తే ఈ గుడి కూడా చూడడానికి ట్రై చేయండి మ్యాక్సిమం మీరు. ఈ లొకేషన్ వచ్చి మన ఐఎస్ జగన్నాథపురం. మన ఐఎస్ జగన్నాథపురంలో శ్రీ కనకవల్లి సమేత లక్ష్మీ నరసింహ temple అన్నమాట. నరసింహక్షేత్రం మొత్తం 9 ఉంటాయన్నమాట. దాంట్లో అహోబిలం ఒకటి, సింహాచలం, పెంచలకోన, మంగళగిరి, వేదాద్రి, అంతర్వేది, మాలకొండ, అదే మలయాద్రి కూడా అంటారు దాన్ని. ఇంకా యాదగిరి గుట్ట ఒకటి, ధర్మపురి ఒకటి. ఈ మొత్తం 9లో మన ఆంధ్రప్రదేశ్లో 6 ఉన్నాయన్నమాట టోటల్గా. ఈ యాదగిరి గుట్ట ఒకటి, ధర్మపురి ఒకటి మాత్రం తెలంగాణలో ఉన్నాయి. చాలా ఫేమస్ టెంపుల్స్ అన్నమాట నరసింహస్వామికి సంబంధించిన గుళ్ళలో. అంతర్వేది, సింహాచలం, మంగళగిరి ఈ మూడు చాలాసార్లు చూసాను ప్లేస్లు. వైజాగ్లో సింహాచలం కన్ఫర్మ్గా వెళ్తాం చాలా వరకు, ఆ ప్లేస్ చూశాను. మంగళగిరి మన విజయవాడ దగ్గరలో ఉన్న మంగళగిరికి వెళ్ళాం అన్నమాట. అవి కాకుండా మన ఈస్ట్ గోదావరిలో ఉన్న అంతర్వేది temple, నరసింహస్వామి temple కూడా చాలా ఫేమస్ temple. చాలామంది చూసి ఉంటారు మనలో చాలామంది. ఈ మూడు చాలాసార్లు వెళ్ళా. ఒకసారి కూడా యాదగిరి గుట్ట వెళ్ళామన్నమాట. ఈ గుడికి వెళ్ళడానికి మనకి కాలుతో కార్లు వెళ్ళొచ్చు పైకి. అవి కాక మెట్ల మార్గం కూడా ఉంటుంది కొండపై వెళ్ళడానికి. ఇంకా అక్కడి నుంచి వచ్చి కాళ్ళు కడుక్కుని మన గుడికి వెళ్ళడానికి బయలుదేరమాట. కొండపైన మొత్తం ప్లేస్ అంతా కూడా మన పైకి వచ్చింది. ఆ దారి అంతా ఇంకా రోడ్డు ఇంకా సరిగ్గా వేయాలన్నమాట. మట్టి రోడ్లో ఉంటుంది, కంకర రోడ్లో ఉంటుంది చూడడానికి అన్నమాట. ఏకాక్ష గణపతి, కాలభైరవ స్వామి గుడి ఒకటి, ఆ పక్కనే మన మాతంగ మహర్షి కనబడతారు అన్నమాట పైన. ఇవన్నీ కూడా మన గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న కనబడే ప్లేస్లు అన్నమాట. దారిలో మనకి సర్ప వెంకటేశ్వర స్వామి కనబడతారు. ఆ పక్కన వినాయకుడి గుడి కూడా ఉంటుందన్నమాట చూడడానికి. ఇవన్నీ మనం ప్రదక్షిణ చేసే ప్లేస్ అన్నమాట ఆ స్వామివారి గుడి చుట్టూ. ఈ temple కొండపైన ఉంటుంది కాబట్టి మన పైనుంచి వస్తుంటే చుట్టుపక్కల గ్రీనరీ, పొలాలు మొత్తం చాలా బాగా కనబడుతుంది లొకేషన్. ఎప్పుడైనా కొంచెం టైం స్పెండ్ చేస్తే ఇక్కడ సాయంత్రం వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. కానీ temple టైమింగ్స్ చూసుకోవాలన్నమాట. ఎందుకంటే కొన్నిసార్లు ఎక్కువ టైం ఓపెన్ చేయరు గుడి, ఎందుకంటే చాలా తక్కువ మంది భక్తులు రావచ్చు కొన్నిసార్లు. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు ఇక్కడ హోమం చేస్తారన్నమాట స్వామివారికి. స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజు మనకు హోమం చేస్తారు. అప్పుడు భక్తులు చాలా మంది వస్తారన్నమాట. స్వాతి నక్షత్రం రోజున ఒకటి, మళ్ళీ కార్తీక మాసంలో కూడా చాలా ఎక్కువ మంది భక్తులు వస్తారు రోజు కన్నా. ఈ గుడి డెవలప్మెంట్ వచ్చి మన చంద్రపురం ద్వారకాతిరుమల హ్యాండ్ ఓవర్ ఉంటన్నమాట గుడి మొత్తం. ఈ గుడి సంబంధించిన బాధ్యత మొత్తం కూడా ద్వారకాతిరుమల తీసుకున్నారన్నమాట, డెవలప్మెంట్ సంబంధించిన ప్రతి విషయం కూడా. సో అన్నదానం కూడా చేయాలన్నా ఇక ఫుడ్ మొత్తం ద్వారకాతిరుమల వస్తుందన్నమాట ఆ సమయానికి. మహాశివరాత్రి యాగం చేస్తారు, చాలా బాగుంటుంది చూడడానికి. అది కాకుండా మన మాఘమాసంలో స్వామివారి ఉత్సవాలు జరుగుతాయి, అవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట చూడడానికి. ఇంతకుముందు ఈ ప్రదేశంలో వర్షాలు పడేవి కదన్నమాట. దోపిడీ దొంగలు చాలామంది ఉండేవారు అన్నమాట. ప్రజలు చాలా ఇబ్బంది పడేవారు ఈ ప్లేస్లో ఉండడం వల్ల. అప్పుడు మాతంగ మహర్షి వచ్చి తపస్సు చేశారన్నమాట నరసింహస్వామి వారి కోసం. మాతంగ మహర్షి యొక్క తపస్సు మెచ్చుకుని నరసింహస్వామి ఇక్కడ ప్రత్యక్షమయ్యారన్నమాట. అప్పుడు మాతంగ మహర్షి నరసింహస్వామిని ఇక్కడ ఉండిపోమని అడిగారన్నమాట. ఆయన అలా సాధ్యపడదని చెప్పేసి తన ఒక శక్తిని రాయి రూపంలో నిక్షిప్తం చేస్తారన్నమాట, తన ఒక పవర్ని. అప్పటి నుంచి అక్కడ ప్రజలు మొత్తం కూడా నరసింహస్వామిని పూజిస్తారన్నమాట. అలా పూజించిన తర్వాత నుంచి వాళ్ళ యొక్క కష్టాలు తీరిపోతాయన్నమాట అక్కడ ప్రజలు మొత్తం అందరికి కూడా. కొంతకాలానికి వాళ్ళు పూజ చేయడం ఆపేస్తారన్నమాట ఆ ప్లేస్లో. తర్వాత కొంతకాలం తర్వాత ఏమవుద్దంటే పశువుల కాపర్లు కింద నుంచి పిలుస్తుంటే అంతే గట్టిగా పైన శబ్దం వస్తాయన్నమాట రివర్స్లో. అప్పుడు పైన ఏదో ఉందని చెప్పి చాలామంది పైకి చూస్తారన్నమాట. అప్పుడు ఒక గోడల మధ్యలో నరసింహస్వామి విగ్రహం కనిపిస్తుంది అనమాట ఆ ప్లేస్లో. అప్పటి నుంచి మళ్ళీ పూజ చేయడం మొదలుపెట్టారు ఆ ప్లేస్ మొత్తం కూడా. ఇక్కడ నుంచి చూస్తే మన పాదయాత్ర వెంకటేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుందంట.
అంటే ఒకేసారి మన నరసింహస్వామి వారిని, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవచ్చు అన్నమాట ఒకే ప్లేస్లో ఉండి. చాలా బాగుంది ఈ ప్లేస్ చూడడం కూడా. మీరు ఈసారి ద్వారకా తిరుమల వచ్చినప్పుడు ఈ ప్లేస్ చూడడానికి ట్రై చేయండి. చాలా బాగుంటుంది నరసింహస్వామి గుడి. ఇక్కడ నుంచి మళ్ళీ మన మధ్య temple కూడా రావచ్చు. అక్కడి నుంచి మనం పారిజాత దగ్గర వెళ్ళొచ్చు అన్నమాట. శ్రీ కనకవల్లి సమేత లక్ష్మీ నరసింహస్వామి temple, IS Jagannathapuram. మన గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో స్వామివారు. మన కార్తీక మాసం చూడాల్సిన ప్రదేశాల్లో ఇది కూడా యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది చూడడానికి. మన పశ్చిమ గోదావరి జిల్లాలో బాగుండే ప్లేసుల్లో ఇది ఒకటి మాట, నరసింహస్వామి క్షేత్రం. స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.